Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే వర్షాలు పడుతున్నాయి కదా, jamaku kashayam చేసుకుందామని చేసుకుంటున్నాము. మనము మెడికల్ షాప్కి పోయి మన తలనొత్తుంది, మనకు జలుబు అయిందని చెప్పి మనము పోయి తెచ్చుకుంటాం కదా. మన ఇల్లే మనకు మెడికల్ షాపు, మనమే డాక్టర్లం కాబట్టి మనమే ఏదో ఒకటి చేసుకొని తాగాలి, బయట పోవద్దు. బయట మందులు కూడా ఊరికే వాడద్దు కాబట్టి మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనము jamaku kashayam ఎలా చేసుకోవాలో మీకు చూపెడతా. ముందుగా మనము జామాకులు మంచిగా కడుక్కుందాము. ఎందుకంటే చెట్టు మీద పిట్టలు అవి ఇవి అంత మంచిగా ఉండే కదా, అందు గురించి మనము ఉప్పు వేసుకొని ఇప్పుడు జామాకులు కడుక్కుందాము. కొద్దిగంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని మంచిగా ఇవి శుభ్రంగా మంచిగా కడుక్కుందాము. ఎందుకంటే పిట్టలు పక్షులు బాగా తిరుగుతాయి కదా, అందు గురించే మనము మళ్ళీ అవి ఎట్లుంటాయో మనకు తెలియదు కాబట్టి ఇట్లా మంచిగా మనం కడుక్కోవాలి. ఇట్లా ఒక ఐదు ఆరు తీసుకున్నా నేను ఆకులు, మనం ఎంత తాగాలనుకుంటే అంత తీసుకోవాలి. ఇవి ఇప్పుడు మంచిగా ఉప్పు వేసి కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఇవి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుందాము. ఈ గ్లాస్తో ఒక మూడు గ్లాసులు పోసుకుందాం నీళ్ళు. మనకు ఎక్కువగా తాగాలనుకుంటే ఎక్కువైనా పోసుకోవచ్చు, ఈ మూడు అయితే సరిపోతాయి. మళ్ళీ ఈ నీళ్ళు ఏంటంటే పొద్దున్నే తీసుకోవాలి, పడిగడుపున తీసుకోవాలి. మళ్ళీ మనకు లేట్ అయిందంటే కూడా తాగద్దు. ఇప్పుడు ఇవి మనము స్టవ్ ఆన్ చేసుకొని ఇవి నీళ్ళు మంచిగా మరగాలన్నట్టు. మంచిగా మరుగుతూనే కషాయం అనేది మంచిగా వస్తుంది. అందు గురించి బాగా సేపు మరగబెట్టుకుందాం. ఇప్పుడు నీళ్ళు మంచిగా మరుగుతున్నాయి చూసిరా, చూడుర్రి. ఇట్లా మరగాలన్నట్టు. నీళ్ళు ఇట్లా మరుగుతేనే మనకి కషాయం అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు కొంచెం స్టవ్ తక్కువ పెట్టుకుందాము. ఈ జామాకు అన్నది ఇట్లా ముక్కలు చేసి వేయాలి, అట్లనే వేయద్దు. అట్లనే వేస్తే మనకి రసం అనేది రాదన్నట్టు. ఇట్లా సుంచేయాలి. సుంచేస్తే రసం మంచిగా నీళ్ళలో మంచిగా ఉంటుంది. ఇట్లా రెండు ఆకు మధ్యలోకి రెండు చేసేస్తే అయిపోతుంది. ఇట్లా వేసి మంచిగా మరగనిద్దాము. ఈ కషాయం అనేది మంచిగా మరుగుతేనే ఈ ఈ పచ్చదంతా మంచిగా నీళ్ళకి మంచిగా వస్తుంది అన్నట్టు. లేకపోతే మనం వేయంగానే తీసినాం అనుకో మంచిగా ఉండదు. ఇది బాగా మరగాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగంత మనము బెల్లం వేసుకుందాము. ఇష్టము వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే కొంతమందికి అట్టిగా తాగబుద్ధి కాదు కదా, అందు గురించి కొంచెం అంత వేసుకుందాం, కొద్దిగా అంత. ఎందుకంటే పసరు పసరు ఉంటుంది కాబట్టి కొంతమంది తాగరు కాబట్టి ఇట్లా బెల్లం వేసుకోవాలని చెప్తున్నా. మనకి ఇప్పుడు వర్షాకాలము పెయ్యంత దురదలు కూడా లేస్తుంది, మంచిగా మనకి జలుబులు అవుతాయి, నెత్తి నొత్తది, మనకి ఆరోగ్యం అసలు బాగుండదు ఈ వర్షాకాలం. ఇట్లా కషాయం చేసుకొని తాగితే అన్నిటి కూడా మంచిది. ఇది మరగనిద్దాం మంచిగా. మన కషాయం మరుగుతుంది చూసిరా, చూడండి ఇట్లా మరగాలన్నట్టు. మరుగుతుంటే కమ్మటి వాసన వస్తుంది, మనకు జామకాయ వాసన లెక్కనే వస్తుంది. మనం జామాకు కదా, మొత్తం జామాకు వాసనే వస్తుంది, జామకాయ లెక్కనే మంచి స్మెల్ వస్తుంది. ఇగో ఇట్లా మరగాలి. ఇట్లా మరిగితే మనకి కషాయం అనేది మంచిగా వచ్చింది చూసిరా. ఇలా మనం అప్పుడే వేసి అప్పుడే తీసినాం అనుకో అది కషాయము సరిగా రాదన్నట్టు. ఇప్పుడు ఇది మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకుందాం.
ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఇది వడగట్టుకుందాము జాలిగంటతో ఇట్లా. చూసిరా మన కషాయం ఎట్లా వచ్చింది, మంచిగా ఉందిగా. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లా చేసుకొని తాగండి. మనకు కొంచెం టైం పడుతుంది కానీ సూపర్, ఆరోగ్యానికి సూపర్ టైం మంచిది. చూసిరా మన jamaku kashayam ఎట్లా వచ్చింది, మీకు నచ్చిందా? అయితే మనం మూడు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాం కదా, ఒక గ్లాస్ అయ్యేదాకా మనం మరగబెట్టుకోవాలి. ఆ మరగబెట్టుకుంటేనే అట్లా మరగబెట్టుకుంటేనే కషాయం అనేది మంచిగా ఆకుల పసరు అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. మీరు కూడా చేసుకొని మాకు కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్.